సదనకి కార్పొరేటర్కు నేను ఎరుక కొద్దిగా.
సార్ కొంచెం ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి సార్.
హుస్నాబాద్ ప్రాంతానికి ఆనాడు కాకతీయులు నిర్మించినటువంటి గొలుసుకట్టు చెరువుల్లో ప్రధానమైనటువంటి చెరువు ఎల్లమ్మ చెరువు. ఈ ఎల్లమ్మ చెరువు ద్వారా మత్తడి దునికినా లేదా ఇంకా ఇతర చెరువుల యొక్క ఇన్పుట్ అంతా కూడా రాత్రి వర్షాలతో ఎక్కువ రావడం వల్ల ఇది ఎల్లమ్మ చెరువు కూడా మత్తడి దునికేటువంటి ఇన్ఫ్లో ఉంది. అందుకే గంగమ్మ తల్లికి పూజ చేసి అందరిని చల్లంగా చూసి పాడి పంటలతోటి ఆయుర ఆరోగ్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించి మనం ఆ గంగమ్మ తల్లిని ప్రార్థించడం. హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా నిన్నటి వర్షాలతోటి అన్ని చెరువులు కుంటాలు అన్నీ కూడా మంచి నిండుగా జల కళను అలంకరించుకున్నాయి. కాబట్టి రాబోయే సీజన్ లోపల ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే విధంగాతో పాటుగా మరి రైతులందరూ కూడా ఈ యొక్క నీటిని వినియోగించుకొని ఇంకా ఉత్పత్తులు ఎక్కువ చేసుకునే విధంగా మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటల్లోకి వస్తూ వ్యవసాయ అభివృద్ధిని చేసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. ప్రకృతి దేవత అందరి మీద సహకరించి అందరికీ ఆశీర్వదించే విధంగా ఉండాలని కోరుతూ ఈ హుస్నాబాద్ అభివృద్ధిలో ఎల్లమ్మ చెరువు అనేది ఒక ప్రధానమైన భూమిక. దీనికి సుందరీకరణ, టూరిజంతో పాటుగా ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్లో కూడా ఈ యొక్క ప్రాజెక్టును ఇరిగేషన్ డ్రింకింగ్ కొరకు వాడుకునేటువంటి ఒక ప్రణాళిక తీసుకొని పోతాం.